ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులకు, సినిమా హీరోలకు అవినాభావ సంబంధం ఉంది. గతంలో చాలా మంది సినిమాల్లో నటించిన అగ్రనటులు రాజకీయాల్లో రాణిస్తూనే సినిమాల్లో కొనసాగారు. కొంతమంది సినిమాల్లో కొనసాగుతూ రాజకీయాల్లో రాణిస్తున్నారు. ఇప్పుడు 2019 కంటే ముందస్తు ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో చాలా మంది సినిమా వాళ్ళు రాజకీయ పార్టీలో చేరడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇందులో అలనాటి అందాల తార rasi Ysr పార్టీలో చేరడానికి ysr పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సంప్రదింపులు జరుపుతున్నారని, ఇక suman గారు అయితే ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొంటానని, తనకు రాజకీయాల్లోకి రావాలని ఉందని ఆయన బహిరంగంగానే స్పందించారు. ఆయన tdp లో చేరే ఆలోచనలో లేరని, ఆయన కూడా ysr పార్టీలోనే చేరతారని విశ్వసనీయ సమాచారం. ఇక ఎప్పటి నుంచో రాజకీయాల్లో కొనసాగుతున్న jeveetha rajashaker కూడా త్వరలో ysr పార్టీలో చేరి తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి చూస్తున్నారని కూడా తెలుసు. ఇక ఇప్పటికే సినీ గ్లామర్ తక్కువగా ఉన్న ysr పార్టీలో వీళ్ళు చేరితే సినీ గ్లామర్ తో పాటు మంచి ప్రచారం కూడా లభిస్తుందని ysr పార్టీ శ్రేణులు అంటున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.